Hi, welcome to Sonu Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ మా ఇంట్లో 2 పెట్స్ ఉన్నాయని అందరికీ తెలిసిన విషయమే కదా. అండ్ పెట్స్కి అయ్యే ఖర్చు ఎంత అవుతుంది అని చెప్పేసి కొంతమంది కొన్ని కామెంట్స్లలో అడిగారనమాట. సో వాటికి అయ్యే ఖర్చు అంటే మాకు ప్రతి మంత్లీ మంత్లీ 4000 అయితే అవుతుంది. కొన్ని కొన్ని టైమ్స్లో 5000 కూడా అవుతుంది. ఎందుకంటే షాంపూస్ కానివ్వండి అండ్ ఇంజెక్షన్స్ కానివ్వండి, అలాంటి టైంలో మాత్రం మాకు 5000 అవుతుంది. లేదు నార్మల్గా అయితేనేమో ప్రతి మంత్లీ మాకైతే 4000 4500 మాత్రం అయితే అవుతుంది. అండ్ మేము రోజు ఏంటి అని అంటే రోజు మేము తినే ఫుడ్డే వాటికి పెడుతూ ఉంటాం. అంటే రోజు కర్డ్ రైస్ పెడతాము అండ్ మిల్క్ అండ్ ఏంటంటే మేము చికెన్ తిన్నప్పుడు చికెన్ రైస్ అలాంటివన్నీ వాటికి పెడుతూ ఉంటాం. అంటే మనం తినేటప్పుడు అంటే వాటికి కర్డ్ రైస్ అయితే కంపల్సరీ డైలీ పెడతాము. అండ్ వీక్లీ వన్స్ అయితే మేము చికెన్, అంటే మేము ఎప్పుడు చికెన్ తినాలనుకున్నప్పుడు వాటికి కూడా కంపల్సరీ తెచ్చి పెడతామన్నమాట. అంటే వీక్లీ 2 టైమ్స్ అవ్వచ్చు, 3 టైమ్స్ అవ్వచ్చు, లేదంటే వీక్లీ వన్స్ కూడా అవుతుంది. సో అలా అవుతూ ఉంటుందన్నమాట. అండ్ వీటికి అయ్యే ఖర్చు 4000 అవుతుంది అని చెప్పేసి అన్నాను కదా. 4000కి ఎందుకు అంత అమౌంట్తో ఏం తీసుకొస్తారు అది ఇది అంటే వీటికి సపరేట్గా చాలా దొరుకుతాయండి. చాలా అంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. అందులో మేము కొన్ని చూస్ చేసుకున్నాం అనమాట. కొన్ని అంటే వెరైటీ వెరైటీగా తీసుకొచ్చాము. బట్ ఏంటంటే వాటికి కొన్ని పడతాయి, కొన్ని పడవు. అంటే కొన్ని తిన్నప్పుడు వాటికి లూజ్ మోషన్స్ అవ్వడం కానివ్వండి, లేకపోతే వామిటింగ్స్ అవ్వడం కానివ్వండి, అలాంటివి అవుతూ ఉంటాయి అన్నమాట. సో అలా కొన్ని అంటే అట్లా తీసుకొచ్చినప్పుడు అలా అయినప్పుడు అవి మేము పక్కన పెట్టేస్తాం. అంటే ఇంకా అవి యూజ్ చేయమన్నమాట. బయట dogs అవి తింటాయి, అవి వాటికి ఏం అవ్వవు. అంటే మేము అవి కూడా నేను చెక్ చేశాను అనమాట. వాటికి వేసినప్పుడు వాటికి ఏమైనా అయ్యిందేమో అని చెప్పేసి. సో వాటికి అయితే ఏం అవ్వలేదు. సో అలా వీటికి పడనప్పుడు వాటికి ఇస్తాను, లేదు అని అంటే అవి తీసి పక్కన పెట్టేస్తాను. అలా చేస్తూ ఉంటాను అనమాట. సో కొన్ని మాత్రం రెగ్యులర్గా మేము అంటే రెగ్యులర్ దాంట్లో అయితే కంపల్సరీ ఉంటాయి అనమాట. ఒకటి వచ్చేసి మిల్కీ స్టిక్స్, ఒకటి వచ్చేసి ఎనర్జీ స్టిక్స్, అండ్ ఇంకొకటి వచ్చేసి అంటే టీత్ అంటే బ్యాడ్ స్మెల్ వస్తుంది కదా, సో అది రాకుండా ఉండడానికి టీత్ క్లీనింగ్ ఒకటి అట్లా స్టిక్స్ లాంటివి దొరుకుతాయి అనమాట. అవి ఒకటి అండ్ పెడిగ్రీ ఒకటి, ఇలాంటి కొన్ని తీసుకొని వస్తూ ఉంటాం అనమాట. అండ్ ఇవి ఏంటి అని అంటే ఇప్పుడు మేము స్టిక్స్ మార్నింగ్ వీటికి బ్రేక్ఫాస్ట్ లాగా స్టిక్స్ ఇస్తాను, అండ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా స్టిక్స్ ఇస్తాను, అండ్ ఆఫ్టర్నూన్ వచ్చేసి రైస్ పెడతాను, అంటే కర్డ్ రైస్ అట్లాంటివి పెడతాను అనమాట.
అండ్ నైట్ వచ్చేసి పెడిగ్రీ తింటాయి. అట్లా అట్లా అంటే వాటి డే అట్లా ఉంటుందన్నమాట. వాటికి రొటీన్ అట్లాగా అట్లా అలవాటు అయిపోయినాయి, అట్లాగే చేస్తాయి అనమాట. కొన్ని కొన్ని టైమ్స్ ఆఫ్టర్నూన్ టైంలో తినవు. తిననప్పుడు అట్లాగే పెట్టేస్తాను. కొంచెము అంటే టైం తీసుకొని కొద్ది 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 తింటూ ఉంటాయి. లేదు తినవు అని చెప్పేసి అనుకున్నప్పుడు ఇంకా నైట్ అదే మళ్ళీ నేను రైస్ పెడతాను అనమాట. అంటే పెడిగ్రీ స్కిప్ చేసి నేను రైస్ పెడతాను అనమాట. వన్ డే మాత్రం కంపల్సరీ రైస్ తినేలాగా చేసి అంటే నేను అట్లా ప్రిపేర్ చేస్తూ ఉంటాను అనమాట వాటి కోసం. అండ్ ఇంకా నార్మల్గా అయితే ఇంకా సండే ఇంకా చికెన్ ఇదైతే కామన్. అండ్ ఈ ఎనర్జీ స్టిక్స్ ఇవన్నీ కూడా ఇవి కొంచెం హెల్తీగా ఉండడానికి, సో వీటి కోసం నేను ఏమేమి తీసుకున్నానో అవి కూడా నేను మీకు చూపిస్తాను. అండ్ ఖర్చు అయ్యేది ఇంత అని చెప్పేసి చూపించాను కదా, చెప్పాను కదా. అండ్ వాటికి అయిన ఖర్చు అది బిల్ కూడా చూపిస్తాను. అండ్ ఎప్పుడు మేము ఒకటే షాప్లో తీసుకుంటాం కాబట్టి ఇది మేము మాకు దగ్గర పట్ల సరూర్ నగర్ ఉంటుంది. సరూర్ నగర్ దగ్గర అక్కడ లావణ్య స్టోర్ అని ఒకటి ఉంటుంది, అక్కడ మేము తీసుకుంటాం అనమాట. సో అంటే వేరే ఇంకా నారాయణ కూడా అట్లా చాలా నెంబర్ ఆఫ్ ఉన్నాయి. సైదాబాద్లో కూడా ఒకటి ఉంది, బట్ మేము అక్కడికి వెళ్తాము. ఆ అంకుల్ మాకు తెలిసిన అంకుల్ కాబట్టి కొంచెం డిస్కౌంట్లో ఇస్తారనమాట. సో అక్కడికే వెళ్ళి నేను తీసుకొని వచ్చి వీటికి ఇది వచ్చేసి ఎనర్జీ స్టిక్స్. ఈ ఎనర్జీ స్టిక్స్ ఏంటంటే నేను అన్నీ కూడా 2-2 ప్యాకెట్స్ తీసుకుంటాను. ఎందుకు 2-2 ప్యాకెట్స్ తీసుకుంటున్నానంటే 2-2 ప్యాకెట్స్ తీసుకుంటే 1 మంత్ మొత్తం వచ్చేస్తాయి అనమాట. ఇవి చాలా ఎక్కువగా ఉంటాయి, మిగతావైతే 30, 20 అట్లాగే ఉంటాయి అనమాట. సో ఇవైతే నేను రోజుకి 2 అట్లా ఇస్తాను అనమాట. మార్నింగ్ 2 ఇస్తాను, ఈవినింగ్ 2 ఇస్తాను అనమాట. ఇవి కలర్స్ కలర్స్ ఉంటాయి అనమాట. సో కలర్స్ కలర్స్లో ఏ కలర్ అంటే ఆ కలర్ నా చేతికి ఏది దొరికితే అది ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. మార్నింగ్ 2 ఇస్తాను అండ్ ఈవినింగ్ 2 ఇస్తాను. అండ్ మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అంటే వాటికి ఫుడ్ పెట్టి వెళ్ళాం కదా, అంటే పెడిగ్రీ పెట్టినా కూడా తినవు. సో అప్పుడు మేము ఏం చేస్తామంటే అంటే మేము బయటకు వెళ్తున్నప్పుడు వాటికి అర్థమైపోతాయి, అంటే వీళ్ళు బయటికి వెళ్తున్నారని చెప్పేసి వాటికి అర్థమైపోతాయి అని చెప్పేసి మేము ఏం చేస్తామంటే అప్పుడు మేము ఫుడ్ పెట్టినా తినవు అవి. సో అప్పుడు అలాంటి టైంలో అయితే ఇలాంటి ఈ స్టిక్స్ మేము కొన్న స్టిక్స్ దాంట్లో కొన్ని స్టిక్స్ ఇచ్చామనుకోండి తింటాయి అవి. అవి తినేసిందనుకో మాకు కొంచెం ఫ్రీగా మేము అక్కడికి ఎక్కడికైనా మేము బయటికి వెళ్ళినా కూడా అవి తిన్నాయి అని చెప్పేసి మాకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. అండ్ మధ్యలో ఇంట్లో కూడా పెడిగ్రీ అట్లా పెట్టేసి వెళ్తాం, బట్ మేము వచ్చేంత వరకు తినవు, ఏమీ తినవు, అసలు ఏమీ చేయకుండా అట్లాగే ఉండిపోతాయి అనమాట. సో అలాంటి టైంలో కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి కాల్షియం మిల్కీ స్టిక్స్ అనమాట. ఇవి కాల్షియం గురించి అనమాట. ఇంత ముందుకు నేను చూపించినవేమో ఎనర్జీ స్టిక్స్. అండ్ ఇవి చాలామంది ఏమనుకుంటారంటే వీటితోటి ఏమవుతుందిలే, ఇంట్లో పెట్టిన ఫుడ్ తోటి బాగుంటుంది అది అని చెప్పేసి చాలామంది అనుకుంటారు. అలా కాదండి, వీటితోటి కూడా అవి చాలా ఎనర్జీగా అండ్ చాలా హెల్తీగా ఉండడానికి చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. అండ్ ఇవి వచ్చేసి చెప్పాను కదా కాల్షియం మిల్కీ స్టిక్స్, ఇవి ఇస్తే కాల్షియం ఉంటుందన్నమాట. సో ఇవైతే నేను ఈవినింగ్ ఇవ్వను, ఓన్లీ మార్నింగ్ ఒకటి మాత్రమే ఇస్తాను అనమాట. మార్నింగ్ ఒక్కొక్కటి ఇస్తూ ఉంటాను అనమాట. సో ఇవి కొన్ని వస్తాయన్నమాట.
ఇంత ముందుకు చెప్పిన ఎనర్జీ స్టిక్స్ వచ్చేసి ఒక ప్యాకెట్ వచ్చేసి 600 పడుతుంది. అండ్ ఈ స్టిక్స్ వచ్చేసి 325 రూపీస్ ఒక ప్యాకెట్ 325. నేను 2 ప్యాకెట్స్ తీసుకుంటాను. అంటే 1 month 1.5 month రావాలి కాబట్టి అన్నీ కూడా నేను 2 2 ప్యాకెట్స్ తీసుకుంటూ ఉంటాను అనమాట. సో ఇది వచ్చేసి కాల్షియం, ఇంతకుముందు చూపించింది ఎనర్జీ స్టిక్స్. ఇది వచ్చేసి నేను ఒకటే ప్యాకెట్ తీసుకున్నాను. ఇది చిప్ చాప్ అని చెప్పేసి, ఇది చాలా అంటే ఇష్టంగా తింటాయి అనమాట. దీని ఫ్లేవర్ ఎట్లా ఉంటుందని అంటే రొయ్యలు ఉంటాయి కదా, రొయ్యల ఫ్లేవర్ ఉంటుంది. ఇది ఓపెన్ చేస్తే నాకు అదే వాసన వస్తుంది. సో ఇది వచ్చేసి రొయ్యల ఫ్లేవర్ ఉంటుంది. సో ఇది వచ్చేసి నేను ఎప్పుడు ఒకటే ప్యాకెట్ తీసుకుంటాను. అండ్ ఇది వచ్చేసి ప్రైజ్ వచ్చేసి నేను అన్ని ప్రైజెస్ ఇంతవరకు నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు నేను చెప్తున్నప్పుడే నేను ప్రైజెస్ గురించి నేను ఆలోచిస్తున్నాను, నేను చూస్తున్నాను. దీని ప్రైజ్ దీని ప్రైస్ వచ్చేసి 200 వస్తుంది అనమాట. దీంట్లో ఒక 40 అలా ఉంటాయి అంతే. నేను రోజుకి ఇది ఒకటే ఇస్తాను. అంటే సమ్ అదర్ టైమ్స్ ఈవినింగ్ ఎక్కువగా అంటే నా ఫేస్ చూసుకుంటూ నాకేమి ఇవ్వవా అని చెప్పేసి అలా చూసినా అనుకోండి, పాపం జాలేస్తుంది. సో జాలేసినప్పుడు మాత్రం ఒకటి ఇచ్చేస్తాను. మా హస్బెండ్ తిడుతూ ఉంటాడు, వీటికి ఎంతగానో ఎందుకు పెడుతున్నావు అని చెప్పేసి. బట్ పాపం కదా, అవి కూడా తినాలి కదా. మనమేమో నెంబర్ ఆఫ్ వెరైటీస్ చేసుకొని తింటాము, బట్ వాటికి ఎప్పుడు రొటీన్గా ఎప్పుడు ఒకే రకంగా పెడుతూ ఉంటే పాపం అవి తినాలంటే కూడా కొంచెం ఇబ్బందే కదా. సో ఇవి చాలా ఇష్టంగా తింటాయి, ఏ డాగ్ అయినా సరే ఇవి చాలా ఇష్టంగా తింటాయి. దీని పేరు వచ్చేసి చిప్ చాప్, చిప్ చాప్. ఇవి వచ్చేసి మిల్కీ చావ్, అంటే మిల్కీ స్టిక్స్ అంటారు. నేను ఎక్కువ మటుకు అయితే మిల్కీ చావ్, మిల్కీ చావ్. ఇవి మిల్కీ స్టిక్స్. నేనైతే అంటే ఇది మిల్కీ స్టిక్స్ అంటే మొత్తం మిల్కీ తోటి తయారవుతుంది అనమాట. మిల్క్ తోటి తయారవుతుంది కాబట్టి సో దాని ఫ్లేవర్ వాసన కూడా అదే వస్తుంది. అంటే ఓపెన్ చేసి ఇస్తున్నప్పుడు నాకు అదే ఫ్లేవర్ అట్లాగే ఉంటుంది అనమాట. ఇది కూడా డైలీ వన్ ఇస్తాను, మార్నింగ్ పూట మాత్రమే ఇస్తాను. అండ్ ఈవినింగ్ టైంలో కొంచెం ఫేస్ డల్గా పెడితే అప్పుడు కూడా కొన్ని టైమ్స్లో ఇస్తాను. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 390. అండ్ మనకి డిస్కౌంట్ పోగా 310, 300 అట్లా పడింది. అండ్ ఇవి కూడా నేను 2 ప్యాకెట్స్ తీసుకొస్తాను. దీంట్లో కొన్ని తక్కువగా ఉంటాయి, అంటే ఒక 30 ఉంటాయి అనుకుంటా I think, అంతే. అంతకంటే అయితే ఎక్కువ ఉండవు. ఇది 1 మంత్ అంటే మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఇచ్చాను అనుకోండి, అంటే తొందర అయిపోతాయి. సో మార్నింగ్ ఒకటే ఇవ్వాలి, బట్ నేనైతే ఈవినింగ్ కూడా కొన్ని కొన్ని టైమ్స్లో ఇస్తాను. ఇది వచ్చేసి పెడిగ్రీ బిస్కెట్స్. అంటే మామూలుగా అయితేనేమో పెడిగ్రీ అయితేనేమో ఇట్లా రౌండ్ రౌండ్గా ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా దొరుకుతాయి కదా, పెడిగ్రీ బ్రాండే. బట్ ఏంటంటే ఇవి బిస్కెట్స్ రూపంలో ఉంటాయి అన్నమాట. బిస్కెట్స్ లాగా ఉంటాయి ఇట్లా, అంటే వాటి బోన్స్ ఉంటాయి కదా, ఆ బోన్ ఎట్లుంటాయి సేమ్ యాస్టీస్ అట్లా ఉంటాయి అనమాట. ఇవి ఎక్కువ ఇష్టంగా తింటాయి ఇవి రెండు కూడా. అంటే మా ఇంట్లో ఉన్న పెట్స్ ఇది ఇష్టంగా తింటాయి. మామూలుగా నార్మల్గా పెడిగ్రీ అట్లాంటివి పెట్టినామనుకో అవి అంత ఇష్టంగా తినవు, అదేంటో మరి. ఇది మాత్రం చాలా ఇష్టంగా తింటారనమాట. సో అందుకని ఇవి ఎక్కువ తీసుకొస్తాం. ఎప్పుడు 2 ప్యాకెట్స్ తీసుకొస్తాం, బట్ ఈసారి మాత్రం 1 ప్యాకెటే తీసుకొచ్చాం. ఎందుకు 1 ప్యాకెటే తీసుకొచ్చామో నేను మళ్ళీ చెప్తాను.
ఇది వచ్చేసి డెంటాస్టిక్స్. ఇవి ఏంటంటే వీక్లీ వన్స్ ఒకటి ఇవ్వాలి. ఎందుకంటే ఎప్పుడన్నా అంటే లివర్ అంటే చికెన్ లివర్ తిన్నా లేకపోతే ఇంకేదన్నా అట్లాంటివి ఏమైనా తిన్నాం అనుకో బ్యాడ్ స్మెల్ వస్తుంది కాబట్టి, సో అలాంటి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలి అని అంటే ఈ డెంటాస్టిక్స్ ఇవ్వాలన్నమాట. సో ఇది వీక్లీ వన్స్ మాత్రమే ఇవ్వాలి. అది కూడా మార్నింగ్ మార్నింగ్ ఇచ్చారనుకోండి, సో వాటి టీత్ అనేది క్లీన్ అయిపోతుంది అనమాట. సో ఇది వీక్లీ వన్స్ ఇవ్వాలి. దీని ప్రైస్ అయితే ఇక్కడ ఎక్కడా మెన్షన్ చేసి లేదు. సో దీని ప్రైస్ అయితే నాకు తెలీదు. సో నేను అందుకే దీని ప్రైస్ చెప్పలేకపోతున్నాను. సో దీని ప్రైస్ అయితే నాకు తెలీదు. సో వీక్లీ వన్స్ అయితే ఇది ఇవ్వాలి. ఇది వచ్చేసి జుమ్ బోన్ మినీ. ఇది దేనికోసము అని అంటే జస్ట్ నార్మల్గా అంటే వాటికి టైం పాస్ అవ్వడానికి. ఇది చాలాసేపు అంటే చాలాసేపు నములుతూ ఉంటాయన్నమాట. సో ఇది మార్నింగ్ ఇచ్చామనుకోండి ఈవినింగ్ వరకు నములుతూనే ఉంటాయన్నమాట. సో అందుకని ఇది అప్పుడప్పుడు తీసుకొచ్చి ఇట్లా ఇస్తూ ఉంటాను. దీంట్లో ఒక 4 ఉన్నాయి. సో 4 అని కాబట్టి దీంట్లో 2 ఉన్నాయి కాబట్టి 2 అయిపోతాయి. సో ఇది ఎప్పుడన్నా అంటే ఎప్పుడైనా అవి డల్గా ఫీల్ అయినప్పుడు, డల్గా ఉన్నప్పుడు ఇలాంటివి ఇచ్చాననుకోండి, సో కొంచెం యాక్టివ్ అవుతాయి. అప్పుడు ఇవి నములుకుంటూ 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 ఉంటాయి. అంటే అది నమలడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో ఇలాంటివి ఇస్తాను. దీని ప్రైస్ కూడా నాకు తెలియదు. దీని ప్రైస్ కూడా ఇక్కడ మెన్షన్ చేసి అయితే లేదు. జుంబోన్ మినీ. దీంట్లో పెద్ద సైజ్వి కూడా ఉంటాయి. అంటే చాలా ఇంత ఇంత పెద్ద సైజ్వి కూడా ఉంటాయి. అట్లా పెద్ద సైజు ఉంటాయి, మినీ సైజ్ ఉంటాయి, ఇంతకంటే చిన్న సైజ్వి కూడా ఉంటాయి. సో ఇది నార్మల్ మీడియం సైజ్ అనమాట. ఇది వచ్చేసి బౌలర్స్. ఇది కూడా పెడిగ్రీ అనమాట. ఇది దీని ఫ్లేవర్ వచ్చేసి ఎలా ఉందంటే మొత్తం రొయ్యల ఫ్లేవర్లో ఉంది అనమాట. దీనికి ఒకటి ఫ్రీ ఐటమ్ ఉందన్నమాట. ఇది బౌలర్స్ ఫ్రీ వచ్చిందనమాట. ఇది మొత్తం అంతా కూడా చిన్న పెడిగ్రీ ఎలా ఉంటాయో సేమ్ యాస్టీస్ అలాగే ఉంటాయి. చిన్న పెడిగ్రీస్ ఎలా ఉంటాయో అట్లాగే ఉన్నాయన్నమాట. సో ఇవి ఫ్లేవర్ వచ్చేసి మొత్తం అంతా రొయ్యల వాసన ఉంది. అండ్ ఇది నేను ఓపెన్ చేసి కింద dogs ఉన్నాయన్నమాట. కింద డాగ్స్కి నేను డైలీ ఫుడ్ పెడుతూ ఉంటాను అనమాట. సో వాటి కోసం అని చెప్పేసి ఈ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది ఈ ప్యాకెట్ వచ్చేసి 400 పడింది. సో ఈ 400 పడింది అనమాట. సో దానికి ఇది ఫ్రీ వచ్చింది. సో ఇది ఓపెన్ చేసి పెట్టాము, తిన్నారు వీళ్ళు కూడా తిన్నారు. అండ్ కింద dogs కూడా పెట్టామన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను నార్మల్గా పెడిగ్రీ బిస్కెట్స్ ఉన్నాయి కదా, సో అవి ఎప్పుడు నేను 2 తీసుకునేదాన్ని, కానీ ఈసారి మాత్రం 1 తీసుకున్నాను. ఎందుకంటే ఈ పెద్ద ప్యాకెట్ తీసుకుంటున్నాం కాబట్టి, సో ఎందుకు 2 అని చెప్పేసి ఇది కూడా తింటాయేమో అని చెప్పేసి సో ఫస్ట్ టైం ఇలా తీసుకొచ్చాము. నార్మల్గా అయితేనేమో నార్మల్ పెడిగ్రీ ఉంటుంది కదా, ఆ పెడిగ్రీ పెట్టేవాళ్ళము అంటే కింద డాగ్స్కి. సో ఈసారి మాత్రం ఇలా చేంజ్ చేసామన్నమాట. సో ఇదనమాట. సో ఫ్రీ ఇవి వచ్చేసి అంకుల్ ఫ్రీగా ఇచ్చాడనమాట. ఎప్పుడు తీసుకుంటారు కాబట్టి సో ఫ్రీగా అని చెప్పేసి ఫ్రీగా ఇచ్చాడు. ఇవి కూడా అంతే డెంటల్ స్టిక్స్. ఇది వచ్చేసి కొత్తగా తీసుకొచ్చాను, ఇంతవరకు ఎప్పుడూ తీసుకురాలేదు, కొత్తగా తీసుకొచ్చాను. ఏంటంటే ఇవి కొంచెం గట్టిగా ఉంటాయి అన్నమాట స్టిక్స్. ఇవి తినడానికి కొంచెం నమలడానికి కొంచెం టైం పడుతుంది, కొంచెం టైం పాస్ అవుతాయి. సో అలా తీసుకొచ్చాను అనమాట. సో దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి 300 పడింది. సో ఇవి తింటాయేమో చూడాలి. ఆల్రెడీ ఓపెన్ చేశాను, ఇద్దరికి రెండు ఇచ్చాను, వాళ్ళు తీసుకెళ్ళి తినేశారు కూడా, తినేశారో నములుతున్నారో తెలీదు. బట్ ఇవి ప్రతి ఒక్క దానిపైన కింద రాసి ఉంటుంది ఇట్లా ఎక్స్ట్రా లాంగ్ లాస్టింగ్ అని, హెల్తీ అని, వీటి వల్ల ఏమేమి అవుతుంది అంటే వీటి వల్ల ఏం ఎనర్జీ వస్తుంది, ఏముంటుంది అని ప్రతి ఒక్కటి ప్యాకెట్ పైన మెన్షన్ చేసి ఉంటుంది. అండ్ వెనక సైడ్ కూడా మనము ప్యాకెట్స్ ఎందుకు మనం ఇది యూజ్ చేయాలి, దీనివల్ల ఏమవుతుంది, ఏంటిది అని ప్రతి ఒక్కటి కూడా మనకి ప్యాకెట్స్ పైన విడివిడిగా రాసి ఉంటుంది మొత్తం అంతా కూడా. సో ప్రతి ఒక్క ప్యాకెట్ పైన అట్లాగే ఉంటుంది. సో ఇవి వచ్చేసి ట్రీట్స్, అంటే న్యాచురల్ డెంటల్ చీట్స్ అనమాట. ఇవి కూడా స్టిక్స్ లాగానే ఉంటాయి అనమాట. ఇవి ఏంటి అని అంటే డెంటల్ అంటే మొత్తం పళ్ళు క్లీనింగ్కి అట్లా యూజ్ అవుతుంది అనమాట. ఇది నేను డైలీ 1 ఇస్తాను, అంటే ప్రతి అంటే ఇంట్లో 2 పెట్స్ ఉన్నాయి కదా, దానికి ఒకటి దీనికి ఒకటి అట్లా అని చెప్పేసి ఇస్తాను అనమాట. డైలీ 1 ఇస్తాను అనేది. చాలామంది ఏంటంటే ఇవి పెట్టకూడదు, ఇవి పెడితే వాటికి స్టమక్కి ఇట్లా ప్రాబ్లం అవుతుంది, అట్లా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి కొంతమంది చెప్పారు, కొన్ని వీడియోస్లలో కూడా అట్లా చెప్పారనమాట. సో నేనైతే ఎన్నో ఇయర్స్ నుంచి ఇస్తున్నాను, బట్ వాటికైతే ఏం అవ్వలేదు, మంచిగానే ఉంది. సో వీటికి పడుతుంది కాబట్టి నేను ఇస్తున్నాను, లేకపోతే పడకపోతే నేను ఇవ్వకపోతుండే. బట్ వీటికి మంచిగానే బాగానే వీటికి పడుతుంది మంచిగానే, అంటే ఇవి హెల్తీగానే మంచిగానే ఉన్నాయి కాబట్టి సో ఇవి నేను వీటికి యూజ్ చేస్తాను అనమాట. డైలీ 1 ఇస్తాను అంటే టీత్ క్లీన్కి. సో అందుకనే డైలీ 1 ఇస్తాను అనమాట. సో దీని ప్రైస్ వచ్చేసి 250 పడింది దీని ప్రైస్. సో ఇవి చాలా ఉంటాయి, చాలా ఉంటాయి కాబట్టి సో ఎక్కువ రోజులు వస్తాయి అన్నమాట, 2 మంత్స్ వస్తుంది.
వాటి ప్రైజెస్ అనమాట. వాటి ప్రైజెస్లో మాకు మొత్తం వచ్చేసి 5400 అయ్యింది. సో డిస్కౌంట్ చేస్తే 4535 రూపీస్. మేము 35 రూపీస్ ఇవ్వలేదు, 4500 రూపీస్ ఇచ్చాము. సో మొత్తం అమౌంట్ ఇంత అనమాట. సో ప్రతి మంత్ ఇంతే అవుతుంది, 4000, 4500, లేదంటే కొన్ని కొన్ని టైమ్స్ అయితే అంటే షాంపూస్ అట్లాంటివి తీసుకున్నప్పుడు 5000 కూడా అవుతుంది.
చూసారు కదా, మా ఇంట్లో ఉన్న పెట్స్కి మేము ప్రతి మంత్లీ మంత్లీ ఎంత ఖర్చు అవుతుంది అండ్ ఏమేమి తీసుకొచ్చామో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో అందుకే నేను చెప్తున్నాను అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.